<chuckles> అయినా కూడా నాకు ఇష్టం లేదు.
ఆ! హార్ట్ బీట్ పెరుగుతది. ఆ!
నా నేను నాకు ఓసిడి ఉంది. సో కిస్ అంటే ఎలర్జీ.
ఓకే. ఓకే. అదా ప్రాబ్లమా?
అవును.
ఓకే. లేకుంటే అది కూడా అయిపోయి ఉంటదేమో.
ఏమో చెప్పలేం.
చెప్పలేము. సో, హే మీరు కొంచెం మోడలిష్‌గా ఉన్నారు కాబట్టి సో, ఏం తాగుతారు మీరు? లైక్ తాగుతామంటే మళ్ళీ కామెంట్‌లో వాటర్ గీటర్ అని కాదు.
వా
ఆల్కహాల్ అంటున్నా నేను.
నాకు అలవాటు లేదు.
తీసుకుంటారా? హ్మ్.
అలవాటు లేదు.
అలవాటు లేదు. ఓకే. ఒక్క నిమిషం. సీను ఒకసారి కెమెరా బంద్ చేయవా? మామూలు బంద్ చేసిర్రు చెప్పు ఇప్పుడు నిజం చెప్పు.
నిజంగా అండి అలవాటు లేదు.
హ్మ్.
అలవాటు లేవు నాకు.
కెమెరాస్ ఆఫ్ ఉన్నాయి చెప్పు పర్లేదు. నేను ఏమంటున్నా ఓపెన్ నా ఇంటర్వ్యూలో ఏమి ఉండదు ఆడ.
నిజం నిజంగా నాకు అలవాటు లేదు.
అలవాటు లేదు.
నాకు డ్రింకింగ్ అలవాటు లేదు, స్మోక్ అలవాటు లేదు, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు.
హ్మ్. కానీ పబ్‌లకైతే పోతావు.
కాకపోతే పబ్కి వెళ్తాను వైబ్ కోసం, వైబ్ ఎంజాయ్ చేయటానికి కోసం వెళ్తా పబ్స్కి.
యెస్. హ్మ్.
అది కూడా వీకెండ్ వీకెండ్ వెళ్ళను.
హ్మ్.
సో మంత్కి ఒక్కసారి వెళ్తా.
ఏ పబ్‌కి వెళ్తారో చెప్తారా?
<chuckles> అలా చెప్పకూడదు.
నా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు పబ్ కాడ లైన్ కడతారు.
Okay, Prism pub.
Prism. Okay. వస్తుంటా నేను కూడా అప్పుడప్పుడు అక్కడికి. ఓకే. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నా వ్యూవర్స్ అందరిని తీసుకొని వస్తా. ఓకే. ఇంకోటి ఆహ్, నీ బాడీ పైన నాకు టాటూస్ కనిపిస్తున్నాయి ఎక్కువ. హ్మ్.
I love tattoos.
కొన్ని కొన్ని Cover చేసుకో.
<chuckles>
ఆ పైన ఈ పేరు ఏందది?
బర్డ్.
ఆ! ఏంటి ఆ స్పెషాలిటీ?
ఈ పిచ్చుకలు అంతరించాయి కదా, సో అందుకని నేను పిచ్చుక వేయించుకున్నాను.
ఆ!
సో పిచ్చుకలాగా నేను కూడా ఫ్రీగా ఎగరాలి.
ఓకే. ఫ్రీ బర్డ్ ఎగరాలని చెప్పి అది చేసుకున్నారు.
యా,
ఇంకోటి ఇటు సైడు?
హార్ట్.
ఓకే. ఏదో పేరు కనిపిస్తుంది దాని మీద?
నావేనండి నేమ్స్.
చెప్పారా ఒకసారి?
అలా చెప్పకూడదు.
హ్మ్.
టిఎస్ డిఎస్
ఆహ్, లేనిపోని డౌట్లు మళ్ళా నాకు డౌట్ డౌట్ వచ్చింది మళ్ళీ ఇప్పుడు. ఎందుకంటే అది చూసినా కాబట్టి మళ్ళీ నాకు క్వెషన్స్ రైజ్ అవుతున్నాయి. ఏంటి ఆ ఫుల్ ఫామ్ ఏంటి?
నావే నేమ్స్.
ఓకే. ఎన్ని పేర్లున్నా నాకు దివ్యశ్రీ అని చెప్పి తెలుసు. దాన్ని చూస్తే చూపి ఒకసారి.
అది కూడా దివ్యశ్రీనే. చూడండి,
ఆహ్, ఏమనుంది దాని పైన?
టిడిఎస్.
ఆ! టీ ఇంటి పేరా?
అవును.
యెస్. అది కవర్ చేస్తున్నారని చెప్పు.
లేదు లేదు, <chuckles> నిజంగా ఇంటి పేరు.
నిజంగా ఇంటి పేరేనా? ఓకే. ఇంకా టాటూస్ షేప్ అని కూడా బాగా అనిపిస్తుంది. టాటూ లవర్ అనుకుంటాను. కానీ లవ్ సింబల్ ఎక్కువ కనిపిస్తున్నాయి నాకు.
అవును. <chuckles>
కానీ ఆ స్టోరీ చెప్పను అంటావు. బిహైండ్ స్టోరీ.
లేదండి, ఏం లేదు స్టోరీ అయితే సింగిల్
ఆ! సింగిల్‌గా ఉన్నారు. ఓకే. సో, అంటే నువ్వు ఇక్కడ దాకా వచ్చినావంటే it's not a joke. So, లైఫ్‌లో ఎన్నో అడ్డంకులు ఇవన్నీ తలదన్నుకునే మీరు ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి సో, ఆ శ్రీకాకుళం నుంచి ఇక్కడ ప్రజెంట్ మనం ఉన్న శ్రీనగర్ దాకా ఆ జర్నీ గుర్తు చేసుకుంటే ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు మీ జర్నీని మీరు ఎప్పుడైనా రిమెంబర్ చేసుకున్నారా? ఎందుకంటే మీరు ఈ పొజిషన్‌లోకి వస్తున్నారంటే అసలు it's not a joke.
చేసుకున్నాను.
So, ఒకసారి మీకు ఆ జర్నీ గుర్తొస్తూ ఉంటే ఏది ముఖ్యంగా ఈ పార్ట్ నాకు గుర్తొస్తుంది అని చెప్పుంటారు కదా! ఎలాంటి పార్ట్స్ మీకు ఎక్కువ గుర్తొస్తూ ఉంటాయి?
అక్కడ నుంచి వచ్చినప్పుడు తినటానికి కూడా లేవు,
బా! ఆ!
తినటానికి లేదు, ఉండటానికి లేదు. సో మా బ్రదర్ ఇక్కడే ఉంటారు.
హ్మ్.
ఇక్కడే ఉన్నప్పుడు నేను వాళ్ళ దగ్గరే ఉన్నాను. సో మా వదినికి నేను ఉండటం ఇష్టం లేదు. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, తిట్టించుకున్నాను. సో వాళ్ళిద్దరి మధ్యలో నేను ఎందుకు వచ్చాను అన్న
హ్మ్. పడదా నీకు మీ వదినకి?
పడడం కాదు. సో నేను వాళ్ళ దగ్గర ఉండటం తనకి ఇష్టం లేదు.
ఎందుకలా?
ఏమో నాకు తెలీదు.
హ్మ్.
ఆహ్, ఎంతమంది మీరు ఇంట్లో ఫ్యామిలీ?
అన్నయ్య, నేను, అమ్మ, నాన్న.
ఓకే. మీ అన్నయ్య ఇక్కడనే ఉంటారా?
ఆ! ఇక్కడే ఉంటారు.
బట్ ఇప్పుడు విడిపోయి ఉంటున్నారేమో.
హ్మ్. నేనిప్పుడు సింగిల్‌గా ఉంటున్నాను. అన్నయ్య, వదిన వాళ్ళు కలిసే ఉంటారు.
హ్మ్. ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు నన్ను వద్దంటుంది అక్కడ ఉండడానికి ఇబ్బంది అని చెప్పి? ప్రొఫెషనేనా?
ఎవరి భార్యాభర్తల మధ్యలో ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు కదా!
హ్మ్.
ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళ స్పేస్ వాళ్ళకుండాలి.
హ్మ్.
వాళ్ళ ఫ్రీడమ్ ఉండాలి. మేబీ అందుకే అనుకుంది.
హ్మ్.
నాకు తెలిసింది మా అన్నయ్య. మా అన్నయ్య నాకు సపోర్ట్‌గా ఉంటారు.
హ్మ్.
సో, నాకు ఇక్కడ త అన్నీ తప్ప ఎవరు తెలీదు హైదరాబాద్. అసలు హైదరాబాద్ కూడా తెలీదు నాకు. ఇప్పటికి కూడా నేను బయటికెళ్ళను.
హ్మ్.
ఎక్కడికి తిరగను.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ టైమ్ అయితే జిమ్ము, డాన్సు, రెస్ట్ అంతే.
హ్మ్.
ఎక్కడికి ఎళ్ళను.
ఓకే.
ఇంట్లోనే ఉంటా.
ఎప్పుడొచ్చారు మీరు హైదరాబాద్‌కి?
వన్ ఇయర్ అయితుందొచ్చి.
వన్ ఇయర్ అయితుంది. వన్ ఇయర్‌లో ఇన్ని సీరియల్‌లు, రెండు సీరియల్‌లు, ఐదు సినిమాలు. ఏంటలా?
ఏమో లక్.
అవకాశాలు వస్తున్నాయి. కొంతమంది అయితే కొన్ని ఏళ్ల తరబడి ఆహ్, మన ఈ ఇండస్ట్రీలో ఉన్నారు.
అవును.
సినిమా అవకాశాలు లేక బాగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఏదో నక్కతొక్కైనా దొక్కినట్టున్నారు మీరు. అదృష్టం మీ వెనకాల వస్తుంది. ప్రాపర్ మొత్తం అక్కడేనా?
హ్మ్.
శ్రీకాకుళం. ఎడ్యుకేషన్ విషయానికి వస్తే?
బీఎస్సీ చేశానండి. నర్సింగ్ చేశాను.
నర్సింగ్ చేశారు. మరి ఇంట్లో వాళ్ళు అనలే అంతగానం చదువుకున్నావు, ఆహ్, ఎందుకు ఈ లైఫ్ జాబ్ చేసుకో అని చెప్పి?
హ్మ్. నేను జాబ్ చేశాను. నా first salary four K.
Four thousand ఎందులో చేశారు జాబ్ ఫస్ట్?
ఆ! హాస్పిటల్‌లో చేశాను.
నర్స్‌గానా?
నర్స్‌గా చేశాను.
హ్మ్.
సో, స్టార్టింగు <laughs> అదేం లేదు.
ఎంతమంది పేషెంట్ పడేసినావు? <laughs> ఆ?
మంచిగానే చూసుకుంటాను. సో, నాకేంట <laughs> సో, అలాగా జాబ్ చేస్తూ, చేస్తూ జాబ్ మానేసి ఇంక యాక్టింగ్ ఫీల్డ్‌కొచ్చాను.
వచ్చిన వాళ్ళందరూ మిమ్మల్ని చూడగానే ఉన్న రోగాలు జబ్బులు అన్నీ పోయినట్టున్నాయి. ఆ. హ్మ్. ఓకే. ఫస్ట్ నర్సింగ్గా చేస్తారు. దాని తర్వాత హైయెస్ట్ శాలరీ ఎంత?
Twenty.
Twenty thousand. Okay. ఇప్పుడు పర్ మంత్ ఎన్ని లక్షలు సంపాదిస్తున్నావు?
చెప్
బిజీ ఆర్టిస్ట్ అమ్మా మీరు ఇప్పుడు. ఆ, అంటే మాక్సిమం ఇంత అమౌంట్ అని.
అలా హ్మ్. అలా చెప్పకూడదు. ఒక టూ లాక్స్.
టూ ల్యాక్స్ దాకా సంపాదిస్తున్నావు. అంటే తిప్పి కొడితే ఇరవై వేల నుంచి వన్ ఇయర్లో రెండు లక్షలు ఆ, అదృష్టం చేసుకొని పోతున్నావు కదా. సో ఇంకోటి నువ్వు పాటలు కూడా బాగా చాలా మంచిగా పాడతావంట.
నేను పాటలు పాడను.
ఉమ్, ఆటలు <laughs> ఆటలు కూడా ఆడవా?
ఆహా! ఆడను.
ఓకే. నీకు ఇష్టమైన గేమ్ ఏంది?
నాకిష్టమైన గేము నాకు తెలిసింది ఒకటే ఒకటి జిమ్ము.
ఉమ్, గేమ్ అంటున్నా నేను.
అదే నాకు. నాకు గేమ్స్ రావు.
చిన్న ఉన్నప్పటి నుంచి ఎప్పుడు
చిన్నగున్నప్పుడు ఆహ్, ఖోఖో ఆట ఆడాను.
ఆ, పట్టుకున్నావు ఎవరన్నా? ఆ?
పట్టుకున్న అమ్మాయిలనే పట్టుకున్న, అబ్బాయిలని పట్టుకోలేదు.
ఆ, ఏమన్నా వాళ్ళు పట్టుకుంటే?
వద్దు.
<laughs> ఆ, వద్దన్నారు. నాకు ఇంకొక గేమ్ చెప్పాలి అంటే చాలా ఉన్నాయి కదా, కబడ్డీ ఉంది, లెమన్ స్పూన్ ఆడినావు ఎప్పుడైనా?
ఆ! కబడ్డీ. కబడ్డీ గూడా ఆడాను. ఆ! ఆడాను.
ఆ? నిజంగా చెప్పు, గుర్తుందా ఒకసారి?
నిజంగా ఆడాను. చిన్నప్పుడు ఆడాను. సిక్స్త్ క్లాస్‌లో.
ఆ, ఆ, స్పూన్ ఎడ పెట్టుకుంటారు?
సిక్స్త్, సెవెంత్ ఆడాను. <chuckles> నోట్లో.
<chuckles> ఇది మన లెమన్
స్పూన్ పైన.
పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు?
వాక్ చేస్తారండి పెట్టుకొని.
హ్మ్. <chuckles> పెట్టుకొని ఉరుకుతారా? ఆడినావా గుర్తుందా గేమ్ నీకు?
ఆ! ఆడను.
ఇంకోటి క్రికెట్ చూస్తావా నువ్వు బాగా?
క్రికెట్ చూడను నేను. నాకిష్టం లేదు క్రికెట్.
క్రికెట్ చూ చూడవు అసలు.
అసలు తెలీదు కూడా క్రికెట్ గురించి.
ఎప్పుడు చూడలేవు కూడా. ఓకే. క్యాచ్‌లు పడతావా? హ్మ్. బాల్ తెలుసు మీకు నార్మల్‌గా.
బాల్ తెలుసు. క్యాచ్ పడతా.
వచ్చా క్యాచ్ పట్టడం?
వచ్చు.
ఓకే. రెడీగా ఉండు మరి.
ఆ!
ఎందుకు అడగవా?
ఎందుకండి?
నిన్ను చూస్తే నా హార్ట్ జారిపోయేలా ఉంది. ఆ! క్యాచ్ పడతావేమో అని చెప్పి.
<chuckles> ఆ! పడతాను.
పడతావు కదా! ఓకే. ఇంకోటి నాకు ఒకసారి నీ ఫోన్ ఇయ్యరా?
ఓకే.
హ్మ్. నిజం చెప్పండి. నీ ఫోను ఫైర్ ప్రూఫా?
<giggles> ఎందుకలా అడిగారు?
ఆ? అంటే ఇంత అందమైన అమ్మాయి ఫోటోలు ఈ ఫోన్‌లో ఉంటే ఇంకా ఇది ఎలా తట్టుకుంటుందేమో అని చెప్పి నాకు అర్థమైతలే. అందుకోసమే అడుగుతున్నా నేను.
అవునా?
ఆ! ఫైర్ ప్రూఫే కదా!
హ్మ్. అవును.
Okay. Thank you so much. Okay. ఇంకోటి మీరు చెప్పలేదు ఇప్పటిదాకా.
ఏంటిది?
క్రికెట్ చూడనని చెప్పి చెప్పినారు. సో, నార్మల్‌గా అది సిల్లీ క్రికెట్ చాలా మంది చూస్తారు. అందులో కొన్ని క్వెషన్స్ అడుగుతా చెప్తావా? స్పోర్ట్స్‌కి సంబంధించి కొన్ని అడుగుతా నేను ఓపెన్‌గా.
నాకు తి నిజంగా తెలీదు. స్పోర్ట్స్ చూడను.
హ్మ్. స్పోర్ట్స్ చూడవు.
ఫ్రీ టైమ్ అంతా స్లీప్ చేస్తాను.
హ్మ్.
Shoots, gym, dance class, sleep ఇదే నా లైఫ్.
పడుకుంటారు. హ్మ్. పండుకొని ఏం చేస్తారు?
నిద్రపోతాను.
పండుకొని ఏం చేస్తావంటే నిద్రపోతా అంటావు?
పండుకొని తింటాను.
అబ్బో! <laughs> టాలెంటెడే. ఆ! అదే అదే అడిగి నన్ను పండుకొని ఏం చేస్తావో నేను అడగలేదు. పండుకొని ఏం చేస్తారు?
పండుకొని ఎవరైనా తింటారు.
ఓకే. ఇంకొకటి ఇంకోటి అడుగుతా నేను. ఆహ్, పొడుపు కథ. అది బట్టలిప్పి బావిలో దుంకుతది. ఏందది?
తెలీదు.
ఆహ్, ఆహ్, ఫ్రూట్ అది కూడా మంచి ఫ్రూటే. అంటే మీరు డైట్ చేస్తున్నారు కాబట్టి డైట్‌లో కూడా బాగా తింటారు దాన్ని.
హ్మ్. ఈ పైనాపిల్, హ్మ్.
కాదు.
పపాయ, వాటర్‌మెలన్,
కాదు. బట్టలిప్పి బావిలో దుంకుతది.
బత్తాయి, బత్తాయి, ఆరెంజ్,
కాదు. కాదు.
ఇంకేంటి?
అది కొంచెం ఆహ్, పొడుగు ఉంటది.
బనానా.
ఆ! యెస్.
<chuckles>
అంటే పొడుగు ఉంటదంటే బనానా బనానా అని చెప్పి చెప్పారండి అర్థం కాలే నాకు.
బనానా పొడవుగానే ఉంటుంది కదా!
ఆ! ఓకే. అది అడగవా నన్ను అసలు ఎందుకు అలా బట్టలిప్పి బావిలో దుంకుతదని చెప్పి ఎందుకు అన్నావని?
ఆ! ఇప్పుడు అడుగుతున్నాను చెప్పండి.
హ్మ్. బనానా నువ్వు బనానా ఎట్లా తింటావు?
బట్టలిప్పి బావిలో ఎందుకు దూకుతుంది? తొక్క వలిచి
సరే నేను చెప్పిన కదా! ఎట్లా అని చెప్పి నేను క్వెషన్ వేసినావు. బట్టలు ఇప్పి బావిలో ఎట్లా దుంకుతది అని చెప్పి. సో, ఇది ఎగ్జాంపుల్ ఇది బనానా. ఒకసారి పట్టుకో. అది బనానా. దాన్ని ఎట్లా తింటావు నువ్వు?
ఇలా తొక్క తీసి
ఆ!
ఆ!
నోట్లో పెట్టుకొని తింటాం.
అది బనానా పెట్టుకో ఒకసారి.
అయ్యో! ఇది బాటిల్ అండి.
బనానా ఊహించుకొని పెట్టుకో ఒకసారి.
అలా ఎలా పెట్టుకుంటాం?
ఎప్పుడు పెట్టుకోలే బనానా నోట్లో? ఆ?
పెట్టుకున్నాను.
పెట్టుకున్నావు కదా మరి. ఆ, మరి పెట్టుకో.
బానే ఉంటుంది బనానా స్వీట్.
ఆ! స్వీట్ అంటే ఎక్కువ ఇష్టమా నీకు? లేకుంటే హాట్ అంటే ఎక్కువ ఇష్టం?
రెండు ఇష్టమే. ఎక్కువ స్వీట్ ఇష్టం.
నువ్వు తిన్నది ఏంది నోట్లో పెట్టుకుంది? స్వీటా? హాటా?
స్వీట్.
అంటే బనానాలు రెండు టైపులు ఉంటాయి కదా! కొంచెం కచ్చి బనానాలు కూడా ఉంటాయి కాబట్టి నేను అడిగితే ఎందుకు నవ్వుతున్నారు నాకు అర్థమైతలేదు మీరు.
ఏం లేదండి.
ఆ! అందుకోసమే అది మనం తినేటప్పుడు ఆ తోలు ఉంటది కదా! ఆ తోలు తీసి మనం బయట పడేస్తాం. బయట పడేసి తింటాం. అంటే ఎక్కువ ఊర్లలో ఏం చేస్తారంటే ఆ బనానా తీసి తోలు తీసి బావిలో పడేస్తారు అనమాట. అది ఎప్పటి నుంచో ఉన్న సామెత అది.
ఆహా! ఓకే.
ఓకే. సో ఇంకొకటి నాకు నువ్వు ముందు నుంచే నాకు పరిచయం ఉంది కాబట్టి, సో ఇంకొక టాటూ నీ బాడీ పైన ఉంది.
<laughs>
ఆ టాటూ ఎక్కడ ఉందో నాకు తెలుసు అది. మీరు ఒప్పుకుంటే ఆ, మన వ్యూయర్స్ ఒకసారి ఆ టాటూ చూపిద్దాం.
ఓకే అండి. చూపిద్దాం.
ఓకేనా? ఒకసారి జూమ్ ఇన్ చేసుకో ఒకసారి. ఆ, ఓకే. అక్కడంటే నేను ఎందుకు అడిగిన తెలుసు ఇప్పటిదాకా నీకు పాటలు అంటే ఇష్టం అని చెప్పి, సో అందుకోసమే అడిగిన నేను.
యాహ్!
ఉమ్. వింటావా పాడతావా?
నాకు మ్యూజిక్ ఇష్టం. వింటాను.
ఉమ్.
వింటాను. తక్కువ పాడతాను. ఎక్కువ మ్యూజిక్ వింటూ పడుకుంటా.
ఉమ్. ఎలాంటి సాంగ్స్ ఎక్కువ వింటూ ఉంటావు?
ఆహ్, feel songs, love songs, melody.
ఉమ్. Okay. మీకు ఇష్టమైన హీరో ఎవరు?
నాకిష్టమైన హీరో న్యాచురల్ స్టార్ నాని.
ఉమ్. ఎందుకన్నా నాని?
న్యాచురల్‌గా ఉంటుంది.